ఇప్పుడు ప్రెసెంట్ ఫ్యాషన్ ఫ్లోరల్ ఉండి ఇట్లా ఇలాంటి బార్డర్స్ ఉండి పైన కూడా ఇట్లా I mean చిన్న బార్డర్స్ వస్తున్నాయి. చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది. దీని కాస్ట్ 1000. అసలు ఎంత రీజనబుల్ కాస్ట్. అసలు ఈ కాస్ట్ కి ఈ క్వాలిటీ ఈ కలర్ కాంబినేషన్ తోటి అవైలబుల్ గా ఉండటం అసలు చాలా బాగుంది.
హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎక్కడున్నాను తెలుసా? సోమశేఖర కట్ పీసెస్లో ఆషాఢ మాస ఆఫర్స్ సందర్భంగా ఇక్కడ రకరకాల ఆఫర్స్ ఉన్నాయి. ఎంటర్ అవగానే నేను షాక్ అయిపోయాను. అన్ని రకాల మోడల్స్ మొత్తం ఇలా కనిపిస్తున్నాయి. ఒకవైపు fancy, georgette, chiffon, పట్టు, డైలీ వేర్ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, షర్టింగ్ అండ్ క్లాత్స్ ఉన్నాయి, పంచలు ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూడబోతున్నాను ఇక్కడ శారీస్లో ఏం వెరైటీస్ ఉన్నాయి, వేరే వాటిల్లో ఇంకేం వెరైటీస్ ఉన్నాయి, వాటి ఆఫర్స్ ఏంటి అన్ని కూడా నాతో పాటు మీరు కూడా ఒక లుక్ వేయండి.
నేను సెలెక్ట్ చేసుకున్నాను కొన్ని శారీస్, అవేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి పెట్టుబడి శారీస్ నేను సెలెక్ట్ చేసినవి. ఫస్ట్ వన్ ఇది ఆరెంజ్ కి పింక్ బార్డర్, చాలా బాగుంది, ఎలిగెంట్ గా, లైట్ వెయిట్, అటు మోడర్న్ గా ఉంది, ఇటు ట్రెడిషన్ గా కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చి 600. ఓకే, this one ఇది బెంగాలీ కాటన్. పెద్దవాళ్ళ కోసం ఇది చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్.
హలో.
ఓకే, ఇది పళ్ళు అండ్ లోపల వచ్చేసి బ్లౌజ్.
450, 500.
చాలా బాగుంది. మంచి మంచి కలర్స్, మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. అన్ని కూడా రీజనబుల్ కాస్టే. చక్కగా వచ్చి మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు.
టవల్ ఏం తీసుకోండి.
ఓకే, this one ఇప్పుడు ఇది ప్రెసెంట్ ఫ్యాషన్, ఈ కలర్ గ్రే కలర్. ఇది కూడా కాటన్ టైపే, కింద బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది, ఇంచుమించు క్యాప్ బార్డర్ టైప్. పైన కింద కూడా ఒకటే బార్డర్ ఉంది. అండ్ మధ్యలో వచ్చేసి బ్లాక్ కలర్ బుటీస్.
ముక్కు కూడా 400,
ఇది పౌచింగ్, ఇది బ్లౌజ్.
700, 1100.
చాలా బాగుంది, చాలా స్టైలిష్ గా ఉంది అండ్ ఎలిగెంట్ లుక్.
చిన్నదైనా చిన్నదైనా 1000 పెట్టాడు.
బడ్జెట్ శారీస్ లోనే ఇవి కొన్ని కలర్స్ తీసుకున్నా నేను. ఇది స్కై బ్లూ కలర్. ఇది లోపల ఏముందంటే యా, ఇది లోపల డిజైన్, అంతా బుటీస్ వచ్చాయి, కింద పైన చిన్న బార్డర్స్. పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది ఈ శారీస్, చాలా కంఫర్ట్ గా ఉంటుంది అండ్ the same time మంచి గ్లో కూడా ఉంటుంది ఇలాంటి శారీస్ కట్టుకుంటే.
ఇది పర్పుల్ కలర్, పైన మంచి మోడర్న్ లుక్ బార్డర్ ఉంది, ఫ్లవర్స్ ఇచ్చారు. దీనిపైన ఇంకొక బార్డర్ ఇచ్చారు, కొత్త కాంబినేషన్. కింద కూడా మళ్ళీ అదే బార్డర్ మీద ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది కూడా లైట్ వెయిట్. చూస్తున్నారా, శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి పౌచ్ చెంగు, చాలా బాగుంది కాంబినేషన్స్, కొత్త కాంబినేషన్స్. నా దగ్గర ఈ వెరైటీ లేదు, ఫస్ట్ టైం ఇక్కడ నేను తీసుకోవటం. ఇది కూడా కాటన్ లోనే, బెంగాలీ కాటన్, పింక్ కి పైన sky blue border, sari all over design వచ్చింది. దీని కాస్ట్ 500. ఇది కాటన్ అండ్ ఫ్లోరల్ ప్రింట్, పైన కింద కూడా పింక్ కలర్ బార్డర్స్ వచ్చాయి, చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఏంటి? ఓకే, బ్లౌజ్ వచ్చి సెపరేట్ గా ఇచ్చారు. దీని కాస్ట్ 400. రైట్. వావ్, ఇది పట్టు శారీ లాగే ఉంది అచ్చం. అన్ని చెక్స్ చెక్స్ డిజైన్, పైన కింద మంచి బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ బాగుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఉంటుంది. దీని కాస్ట్ 600. అసలు ఇది ఎంత బాగుందో అసలు, ఫ్లోరల్ అట్లా తేలిపోతున్నట్టుగా ఉంది కలర్. కింద మంచి పెద్ద బార్డర్ వచ్చింది, పర్పుల్ కలర్, చాలా బాగుంది. ఇది పళ్ళు. ఓ వావ్, మంచి ఆరెంజ్ కలర్, చాలా బాగుంది. పైతాన్ డిజైన్ తోటి ఆల్ ఓవర్ బుటీస్, చిన్న చిన్న బుటీస్, మంచి పళ్ళు, ఇట్లా గోల్డెన్ షైనింగ్ తోటి పళ్ళు, చాలా బాగుంది. సో ఇదండి ఆరెంజ్ కలర్, కింద పైతాన్ బార్డర్ వచ్చింది, ప్యారెట్స్ అండ్ పీకాక్, చాలా బాగుంది. లైట్ వెయిట్ పట్టు, యా పట్టు మెటీరియల్ బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
నాకైతే చాలా బాగా నచ్చింది ఆరెంజ్ కలర్. చూస్తున్నారు కదా, ఇవి నేను పర్చేజ్ చేసిన శారీస్. చాలా బాగున్నాయి. మంచి కలర్స్ కాంబినేషన్స్, లైట్ వెయిట్. ఇక్కడ బెనారస్ కానీ, కాటన్ కానీ, పైతాన్ కానీ, ఇంకా georgette, chiffon, kuppadam, ఒకటేంటి అన్ని వెరైటీస్ ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, ఇంకా జెంట్స్ వేర్ షర్టింగ్ క్లాత్స్ ఉన్నాయి. ఒకసారి మీరు షాప్ విజిట్ చేయండి. అసలు అన్ని వెరైటీస్ ఉన్నాయి. మీరు చక్కగా ఒకే షాప్ లో అన్ని పర్చేస్ చేయొచ్చు. నేను అడ్రస్ అది కూడా కింద షేర్ చేస్తాను. మీ అమృత గారపాటి.